రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరం మధ్యలో ఎన్టీఆర్ జిల్లాని నామకరణం చేసి ఎన్టీఆర్ అభిమానులకు, ఎన్టీఆర్ సంబంధించిన ప్రేమికులకు ఎన్టీఆర్ చేసిన మేలు కూడా కొనియాడుతూ పార్టీలు వేరైనా ఒక సంఘ సంస్కర్త ఎన్టీ రామారావు ఆయన్ను గౌరవిస్తూ ఎన్టీఆర్ పేరు పెట్టింది. అంత గొప్ప ఒక సంస్కర సంస్కరణతో ఒక విలువలతో కూడిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు ప్రతిది కూడా మీకు ఇష్టం వచ్చిన రీతిలో అడిగేవాడు లే అడగ లేకుండా అడిగేవాళ్ళు లేరు, మమ్మల్ని కంట్రోల్ చేసేవాళ్ళు లేరు, మేము వేదికల పైన ఏది మాట్లాడితే మాకు చెల్లుతుంది అనేది వేదికల మీద మాట్లాడేటప్పుడు కూడా ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. ఒక వేదిక పైన నువ్వేం మాట్లాడతావు, ఇంకొక వేదిక పైన ఇంకేం మాట్లాడతావు. ఈరోజు సోషల్ మీడియా చాలా స్పష్టంగా ఉన్నాయి. మనం ఏదైనా వేదిక పైన మాట్లాడినప్పుడు గతంలో వీడు ఏం మాట్లాడాడు, గతంలో ఏం చేశాడో చాలా క్లియర్గా ఉన్నాయి. కొంతమంది వ్యక్తులు మైక్ ఇస్తేనే పూనకంలాగా అయిపోతుంటారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. డే ఫ్రమ్ రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి కూడా లాస్ట్కు నోటిఫికేషన్ ఇచ్చే వరకు కూడా అనేక పథకాలు పెట్టిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేమైతే బలంగా చెప్తున్నాము, చాలా నమ్మకంగా చెప్తున్నాము, ఇది బల్లగుద్ది చెప్తాం. దీనికి నిలువెత్తున సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అని చెప్పేసి కూడా మేము చెప్తూ చేయలేదు, మేము చెప్ప చాలా గర్వంగా చెప్పగలుగుతాం. కానీ ఎక్కడ మీరు దాదాపు వన్ ఇయర్గా వస్తుంది కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక వన్ ఇయర్గా వస్తుంది. ఏ ఒక్క పథకమన్నా చేశారా? ఏ ఒక్క పథకమన్నా గ్రౌండ్ చేశారా?